ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షా అభియాన్లో భాగమైన university multi disciplinary educational research university పథకానికి పాలమూరు యూనివర్సిటీ దరఖాస్తు చేసుకోగా కేంద్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు mahabubnagar శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలిపారు. గతంలో తాను భాజపా తరఫున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న డీకే అరుణకు విజ్ఞప్తి చేయగా విశ్వవిద్యాలయం అభివృద్ధి కోసం పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం తాను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా డీకే అరుణ భాజపా జాతీయ ఉపాధ్యక్షురాలుగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో కలిసి cm revanth reddy సహాయంతో కేంద్రం ద్వారా యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయల నిధులను తీసుకురావడంలో సఫలీకృతమైనట్లు తెలిపారు. మంజూరైన వంద కోట్ల రూపాయలలో ఎనభై కోట్ల రూపాయలను యూనివర్సిటీ మరియు అనుబంధ కళాశాలలో నూతన భవనాల నిర్మాణం కోసం వినియోగిస్తామన్నారు. మిగిలిన ఇరవై కోట్లలో ఐదు కోట్ల రూపాయలు మరమ్మతులు తదితరులకు వినియోగించినట్లు తెలిపారు. యూనివర్సిటీకి కేంద్రం ద్వారా వంద కోట్ల రూపాయల నిధులు విడుదలైన సందర్భంగా నిధుల విడుదలకు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, ప్రధాని narendra modi కి, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర విద్యా మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు, యూనివర్సిటీ ఉపకులపతి లక్ష్మీకాంత్ రాథోడ్కు, యూనివర్సిటీ సిబ్బందికి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మేము ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే డీకే అరుణ గారు భారతీయ జనతా పార్టీలో, కేంద్ర మంత్రి గారు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మళ్ళీ అదే టీం వర్క్ తోటి మళ్ళీ మన పాలమూరు పిల్లల కోసం, పాలమూరు విద్యా విశ్వవిద్యాలయం భవిష్యత్తు కోసం మేమందరం కూడా ఒక టీం వర్క్ చేసి, పార్టీలు మాకు అడ్డంకి కాదు డెవలప్మెంట్ కోసం, ఎవరినైనా కలుస్తాం, ఎక్కడనైనా కలుస్తాం, మాకు భేషజాలు లేవు అని చెప్పి మేమందరం కూడా కృషి చేసి చాలా తక్కువ వ్యవధిలో విశ్వవిద్యాలయ staff, vice chancellors and his associates, ఇక్కడ ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి ప్రొఫెసర్స్, వాళ్ళందరి సహకారంతో మ్యాండేటరీ డాక్యుమెంటేషన్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది డాక్యుమెంటేషన్. యూజీసీకి సబ్మిట్ చేసే ప్రపోజల్స్లో కొన్ని వందల పేజీలు అప్లోడ్ చేయాల్సి వస్తుంది, టెక్నికల్గా కరెక్ట్ ఉండాల్సి వస్తుంది, మైన్యూట్గా ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా మన యూనివర్సిటీ ప్రొఫెసర్స్ చాలా చక్కగా తయారు చేసి పంపించారు కాబట్టే ఈరోజు మేము అందరం కలిసి ఒక హండ్రెడ్ క్రోర్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇదంతా కూడా టీం వర్క్, దీంట్లో పార్టీలు లేవు, భేషజాలు లేవు. ఇది మాకు సంకల్పం ఉండే. గత పది సంవత్సరాల్లో విద్యా వైద్యం నిర్లక్ష్యం జరిగిన విషయం వాస్తవం, కానీ ఇప్పుడు విద్య మీద దృష్టి కేటాయిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా విద్యకు నిధులు రిలీజ్ చేస్తూ ఉంది యూనివర్సిటీస్కి. సో దాన్ని అవకాశంగా తీసుకొని ఖచ్చితంగా పాలమూరును, ఈ mahabubnagar జిల్లాను విద్యలో నెంబర్ వన్ చేయాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్ చేయాలని చెప్పి మా సంకల్పం అందరిది, మా ముఖ్యమంత్రి గారిది కావచ్చు, మాది, ఇక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్ గారిది, ఇక్కడ ఉన్న అధ్యాపకులది. ఈ పాలమూరు యూనివర్సిటీ దేశంలోనే గొప్ప యూనివర్సిటీల్లో ఒకటిగా భవిష్యత్తులో ఉండాలి, దానికి పునాది ఇప్పుడు గట్టిగా పడాలి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ హండ్రెడ్ క్రోర్స్ మాకు ఆక్సిజన్ లాంటిది. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా సైన్స్ కోర్సెస్ తక్కువ ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. ఓన్లీ కెమిస్ట్రీ కోర్స్ ఉంది పీజీలో, మైక్రోబయాలజీ ఉంది. కానీ ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ సైన్స్ కోర్సెస్, ఇంజనీరింగ్ సంబంధించింది కానీ, IT సంబంధించింది కానీ, కంప్యూటర్ సంబంధించింది కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ సంబంధించింది కానీ ఖచ్చితంగా ఇక్కడ పీజీ కోర్సెస్ ఉండాలి. ఎందుకంటే ఒక యూనివర్సిటీ పెరగాలి, ర్యాంకింగ్ రావాలి దేశవ్యాప్తంగా అంటే అన్ని కోర్సెస్, వెరైటీ ఆఫ్ కోర్సెస్ని మనం ఆఫర్ చేయగలగాలి. సో ఆ హర్డిల్ని మనం దాటుకుంటూ రాబోయే రోజుల్లో మన పాలమూరు జిల్లాలో పిల్లలకి ఎటువంటి కోర్స్ అయినా సరే మన యూనివర్సిటీలో అవైలబుల్గా ఉన్నట్టు ఉండేటట్టు వాళ్ళు hyderabad పోవాల్సిన పని లేకుండా ఇక్కడనే వాళ్లకు విద్యాపరంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా మల్టీ డైమెన్షనల్ కోర్సెస్, రేపు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఎంబెడెడ్ టెక్నాలజీస్ వస్తాయి, రేపు ప్రపంచానికి ధీటుగా మన పిల్లల్ని తయారు చేసే ఎన్నో కోర్సెస్ ఆవిష్కరణ కాబోతూ ఉన్నాయి. వాటన్నిటికీ కూడా పాలమూరు విశ్వవిద్యాలయం కేంద్రం కావాలా, ఇక్కడ ఇంకా రీసెర్చ్ స్కాలర్స్ రావాలా, ప్రొఫెసర్స్ రావాలా, బిల్డింగ్స్ రావాలా. మనకున్న నూట డెబ్బై ఐదు ఎకరాలు ఏదైతే ఉందో సంపూర్ణంగా వినియోగంలోకి తీసుకొచ్చి వేల మంది విద్యార్థులను ఇక్కడ తర్ఫీదు ఇచ్చి బయటి ప్రపంచానికి పరిచయం చేయాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నాం. అలాగే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ గవర్నమెంట్ తరఫున కూడా కావాలని ప్రపోజల్స్ పెడతా ఉన్నాం. అయితే అది మనకిస్తారా లేదా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది ఆల్రెడీ mahabubnagar పట్టణంలో, దానికి ఇస్తారా చూడాలా. ఏదేమైనా ఇదొక మైల్ స్టోన్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూసా నిధుల ద్వారా హండ్రెడ్ క్రోర్స్ రావడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ బడ్జెట్లో ఉన్నత విద్య కోసం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ పెట్టింది. మేము ప్రపోజల్స్ తయారు చేయిస్తూ ఉన్నాం, వీసీ గారు కూడా దాని వెనుక ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ ఒక యాభై కోట్లు లేదా వంద కోట్లు స్టేట్ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ నిధులు కూడా తీసుకొచ్చి ఈ యూనివర్సిటీని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకోవాలన్న తాపత్రయం మాకు, వీసీ గారికి, వారి టీంకి, ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్కి ఉంది. కాబట్టి ఇది ఒక మంచి సుదినం కాబట్టి మీతో షేర్ చేసుకుందామని నేను వచ్చిన. రేపు ప్రధానమంత్రి గారితో లైవ్ ఇంటరాక్షన్ ఉంటుంది. ప్రతి యూనివర్సిటీస్ ఇక్కడైతే రూసా ఫండ్స్ అందుకుంటున్నాయో ఆ యూనివర్సిటీస్ అందరితోటి వారు ఇంటరాక్ట్ చేస్తారు. మరి అవకాశం వస్తే ఇక్కడున్న పిల్లలతోటి కూడా వారు ఇంటరాక్ట్ చేయొచ్చు. మేము కూడా వచ్చి పాల్గొంటాం. ఎందుకంటే కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది మన ప్రధానమంత్రి గారికి కూడా. ఎందుకంటే mahabubnagar వెనుకబడిన జిల్లా కాబట్టి మన జిల్లాకు హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వడంలో వెనుకబడిన జిల్లాల్లో విద్య కోసం ఖచ్చితంగా మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్న వారి ఆలోచనలకు అనుగుణంగానే ఈరోజు మన mahabubnagar పాలమూరు విశ్వవిద్యాలయానికి రూసా ఫండ్స్ రావడం ఇదొక మరపురాని ఘట్టం. ఈ ఫండ్స్ తోటి ఖచ్చితంగా మన యూనివర్సిటీ telangana లోనే అత్యుత్తమ యూనివర్సిటీల్లో ఒకటిగా నిలిచిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఫండ్స్ రావడానికి కారణభూతులైన ప్రతి టీం మెంబర్కి, స్టేట్ గవర్నమెంట్కి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే యూజీసీ అధికారులకు, ఈ విద్యను ఇంప్రూవ్ చేయాలన్న తపన ఉన్న రాజకీయ నాయకులకు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, కేంద్ర మంత్రివర్యులకు అందరికీ కూడా మా పాలమూరు ప్రజల తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతా ఉన్నాం. ధన్యవాదాలు కూడా తెలుపుకుంటాం.
Just one hour late, sorry for this one. ముఖ్యంగా ఈరోజు పాలమూరు యూనివర్సిటీకి Honourable Member of Legislative Assembly Shri N M Srinivas Reddy గారు రావడము మాకెంతో సంతోషదాయకము. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది ఎందుకనంటే, central government P M Usha scheme కింద first time in the history of the Telangana and Andhra Pradesh hundred crores Palamuru యూనివర్సిటీకి కేటాయించడం చాలా శుభ పరిణామం. On behalf of Palamuru University and my own behalf, I'm very much thankful to Honourable Prime Minister Shri Narendra Modi garu and Human Resource Development Minister Shri Dharmendra Pradhan garu, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు మా శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, వారు యొక్క కృషితో ఈరోజు, అంటే వారు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ యూనివర్సిటీకి వీసీ గారు మీకు ఏం కావాలా, ఏమున్నాయి, ఎంత ఎంత ల్యాండ్ ఉంది, ఇంకా ఇంకా ఏం కావాలని వాళ్ళు డే ఫ్రమ్ ఎలక్ట్ అయినప్పటి నుంచి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది నాకు. నేను ప్రతిదీ వారికి వినవిస్తూ వచ్చాను. దీంట్లో భాగంగా ఈ రూసా ఫండ్స్ కూడా వారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రూసా ఫండ్స్కు వాళ్ళ ఆయన గుడ్ విషెస్ తోటి అక్కడ వెళ్ళి ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలవడము, అదేవిధంగా అక్కడి నుంచి కూడా మనకు పాజిటివ్ రిపోర్ట్ రావడము, నిజంగా I'm very much thankful to you, sir. అదేవిధంగా ఇక్కడ మా యూనివర్సిటీ అధ్యాపకులందరూ కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి దీని వెంబడి ఉండి అప్లోడ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మాకు ఈరోజు వంద కోట్ల ప్రాజెక్ట్ శాంక్షన్ కావడం జరిగింది. దీనికి మాకు మెయిన్ కాంపోనెంట్ ఏంటంటే seventy around eighty crores infrastructure development, అదేవిధంగా వివిధ వేరే వేరే డిసిప్లిన్స్ ఉన్నాయి. దాని కింద రీసెర్చ్ కోసము పద్నాలుగు కోట్లు, అదేవిధంగా మళ్ళీ కొంత సాఫ్ట్ కాంపోనెంట్ అంటే కంప్యూటరైజ్డ్ దీనికోసం త్రీ క్రోర్స్, ఈ విధంగా నూట రెండు కోట్ల ప్రతిపాదనలు పంపిస్తే మనకు వంద కోట్లు ఇవ్వడం జరిగింది. ఇవి మాకు ఏ విధంగా అయితే శాంక్షన్ అవుతుందో అదేవిధంగా మనం దాన్ని ఖర్చు చేసుకొని వాళ్లకు యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తే ఆ విధంగా మనకు ఈ డబ్బులు ఇమ్మీడియట్ రా వస్తాయి. దానికి ముఖ్యంగా ఈ జిల్లా పుర ప్రముఖులందరూ కూడా దీంట్లో తమ భాగస్వామ్యం అయ్యారు. దీనికి శాంక్షన్ కావడానికి వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా డీకే అరుణ గారు కూడా దీంట్లో పాలుపంచుకున్న నేను వైస్ ఛాన్సలర్గా వారికి చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. చేసినప్పుడు వారు కూడా అక్కడ కన్సర్న్ మినిస్టర్ తోటి ఇక్కడ నుంచి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన రోజు నుంచి వారు ఈ ప్రాజెక్ట్ పైన చాలా ఈ ఇది పెట్టుకొని వారు దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. ముఖ్యంగా వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే సెవెంటీన్ ఎయిటీన్ జనవరిలో ఈ మీటింగ్ జరిగిందో అక్కడ మాకు ఈ రూసా నిధులను కేటాయించిన యూజీసీ చైర్మన్ మామిడాల జగదీష్ గారికి మరియు వారి జాయింట్ సెక్రటరీస్ అందరికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా state council chairman professor Limbadri గారు, వైస్ చైర్మన్ వెంకటరమణ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు మేము తీసుకుపోయిన ప్రతిపాదనలు ఇమ్మీడియట్ అప్లోడ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. వారు నోడల్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం గారు I A S and principal secretary higher education, వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. అదేవిధంగా మరి మీ అందరి సహాయ సహకారాలతోటి ఈ యూనివర్సిటీని అత్యున్నత స్థానానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మనకు ఖేలో ఇండియా ప్రాజెక్టులో పది కోట్ల రూపాయలు కూడా ఇవి శాంక్షన్కు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పెట్టినాము. అది కూడా రాబోతున్నాయి. దానికి కూడా మా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మీరు కూడా ప్రత్యేక చొరవతో మీరు మా స్పోర్ట్స్ మినిస్టర్ అనురాగ్ ఠాకూర్ గారితో రిక్వె రిక్వెస్ట్ చేసి ఈ నిధులను విడుదల చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ యూనివర్సిటీకి నూట డెబ్బై ఒక్క ఎకరాల ల్యాండ్ ఉంది, కానీ అన్ని గుట్టలు కొండలు ఉన్నాయి. పక్కలే ఒక ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది, అది కోర్టుకు ఇవ్వడం జరిగింది. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఫ్రమ్ the beginning నేను వచ్చినప్పటి నుంచి కూడా నేను ఫార్మర్ మినిస్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఈ యూనివర్సిటీ పాలమూరు యూనివర్సిటీ లేబర్ జిల్లా అనేది ఉంది. దాన్ని రూపుమాపాలంటే ఇక్కడ అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడికి రావాలా. ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు కావాలా. ఆ ల్యాండ్ను ఒకవేళ ఇంజనీరింగ్ కాలేజ్కి కేటాయిస్తే తప్పకుండా ఈ యూనివర్సిటీ అత్యున్నత స్థానానికి పోవడానికి ప్రయత్నం జరుగుతుంది. అండ్ అదేవిధంగా లా కాలేజ్ కూడా, లా కాలేజ్ ఈ రెండు డిపార్ట్మెంట్స్ ఈ యూనివర్సిటీలో లేవు, ఎయిటీన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దీనికి రెండు డిపార్ట్మెంట్స్ యాడ్ యాడ్ అయితే ఫ్యాకల్టీ కూడా పెరుగుతుంది. ఆ విధంగా మాకు రూసా అంటే న్యాక్ గ్రేడింగ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. న్యాక్ కూడా మాకు మార్చ్ ఎండ్ కానీ ఏప్రిల్ ఎండ్లో ఈ టీమ్ ఇన్స్పెక్షన్కి వస్తుంది. దాంట్లో మేము అత్యున్నత మార్క్స్ సాధించి ఏ గ్రేడ్ ఏ ప్లస్ గ్రేడ్కు ఈసారి మేము మా యూనివర్సిటీ వెళ్తుందని మేము అనుకుంటున్నాము. దానికి కూడా మీ మీ వంతు సహాయ సహకారాలు కావాలి సార్. అదేవిధంగా మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకి వచ్చి మీరు రేపటి ప్రోగ్రాం, రేపు ఎందుకంటే రేపు ముఖ్యంగా మార్నింగ్ లెవెన్ థర్టీకి ప్రధానమంత్రి శ్రీ narendra modi గారు ఈ ప్రోగ్రాంను అన్వీల్ చేయబోతున్నారు. దానికి మీరందరూ కూడా వచ్చి వారి సందేశాన్ని విని మాకు ఈ వైడ్ కవరేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Audio Jungle.